అమెరికాలో హత్యకు గురైన నిఖితారావు కేసు నిందితుడు అర్జున్ శర్మ ఇంకా పరారీలోనే ఉన్నాడు. అయితే నిఖిత హత్య కేసుకు సంబంధించి స్పందించారు ఆమె తండ్రి ఆనంద్. ఒక వీడియోను రిలీజ్ చేశారు. ఇంటర్పోల్ అర్జున్ శర్మను అరెస్ట్ చేసింది అనే వార్తల్లో నిజం లేదన్నారాయన. దయచేసి అపోహలు, అవాస్తవాలను ప్రచారం చేయొద్దని నిఖిత తండ్రి రిక్వెస్ట్ చేశారు. నిఖిత డెడ్ బాడీని ఇండియాకు తీసుకురావడానికి సహకరించిన వారందరికీ ఆనంద్ ధన్యవాదాలు చెప్పారు. గొడిశాల నిఖిత మృతదేహం నిన్న హైదరాబాద్ కు చేరుకుంది. అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. ఈ నెల 31న మేరీల్యాండ్ కొలంబియా ప్రాంతంలో అర్జున్ శర్మ ఇంట్లో నిఖిత డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. నిఖిత శరీరంపై అనేక కత్తిపోట్లున్నట్లు గుర్తించారు. నిఖిత హత్య అనంతరం నిందితుడు అర్జున్ శర్మ ఇండియాకు వచ్చాడని పోలీసులు భావిస్తున్నారు. అర్జున్ శర్మ కోసం ఇంటర్పోల్ పోలీసులు గాలిస్తున్నారు. నిఖిత, అర్జున్ శర్మ మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగానే హత్య జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు.
అర్జున్ శర్మ అరెస్ట్ అయిన వార్త ఫాల్స్ న్యూస్. ఎందుకంటే హావర్డ్ కౌంటీ పోలీస్ డిపార్ట్మెంట్ వారితో ఎల్లప్పుడూ సంప్రదింపులు జరుపుతున్నాను. అరెస్ట్ అయిన వార్త ఉంటే మొదలు వారు మాకు తెలియజేస్తానన్నారని చెప్పారు. మరియు మీకు కూడా తెలియజేస్తే కరెక్ట్ వార్త చెప్పండి. అరెస్ట్ కాకుండా అరెస్ట్ అయినారనేసి అలాంటి ఫాల్స్ న్యూస్ చెప్పొద్దని మీడియా మిత్రులను కోరుకుంటున్నాను.